Good morning sir.
Good morning. Good morning Vinamra. ఏంటి రెస్పాన్స్ లేదు?
మౌనవ్రతం.
ఓహో.
Hi handsome, looking great.
oh hi.
Shirt బాగుంది.
ఈ డబుల్ యాక్షన్ చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఇవాల్టి పాఠం క్షమ అంటే క్షమించటం. దీన్నే మాఫ్ కర్నా అని కూడా అనొచ్చు. ఎవరో ఎవరది? ఎవరెక్కడ నవ్వింది? మీ పాఠం ఇంట్రెస్ట్ లేకపోతే బయటికి వెళ్ళిపోండి, మిగతా క్లాస్ని డిస్టర్బ్ చేయకండి.
పోదరా పోదాం. మీరు సూపర్ అండి. మరే
ఎక్కడికరా ఎక్కడికరా వెళ్ళిపోమంటే నిజంగా బయటికి వెళ్ళిపోతారా? కూర్చోండి కూర్చోండి. సెల్లు క్లాస్ రూమ్ లో సెల్ ఫోన్లు ఆఫ్ చేసి పెట్టాలి, ఎన్నిసార్లు చెప్పాలి? ఇంకా మోగుతుందంటే
మోగేది మీదే.
ఇందాక అనుకుంది రివైండ్ చేసుకోండి, రివైండ్ చేసుకోండి, రివైండ్ చేసుకోండి. ఏంటి కాల్ చేసావు?
నాకు బోర్ కొడుతుంది సార్, పదండి బయటికి వెళ్దాం.
బయటకా? ఇప్పుడు ఎలా?
బంక్ కొడదాం.
బంకా? కాలేజ్ బంక్ కొట్టాలని చిన్నప్పటి నా కోరిక. స్టూడెంట్స్ కొడితే ఓకే, లెక్చర్స్ బంక్ కొట్టచ్చు అంటావా?
కొట్టచ్చు, తప్పలేదు సార్, don't worry.
అయితే సరే, ముందు క్లాస్ అయిపోనే క్లాస్ అయిపోనే చెప్తా. So coming to the point.
Excuse me sir, నాకు డౌట్.
Yes,
నాకు దీని మీదే డౌట్.
యాక్చువల్లీ ఇప్పుడు వద్దులేండి, నేను స్టాఫ్ రూమ్కి వస్తా, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి. నా ఒక్కదాన్ని గురించి క్లాస్ డిస్టర్బ్ అవ్వద్దు.
మరే ఈరోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్కి వస్తాను అని అంటావు.
ఓ ఓ ఓ ఓ ఓ ఏమైంది? ఓ గాడ్, నీ మౌనవ్రతం వల్ల చచ్చిపోతున్నాను నేను. ఏమైంది? ఆ అమ్మాయి డౌట్ అడిగితే నీ బాధ ఏంటే? ఓహో, మాస్టర్ నా అమ్మాయి తన్నుకుపోతుందా? తప్పే ఉందిలే. ఆ అమ్మాయిని చూసావా ఎలా ఉంటుందో? తంగిడి కబాబ్ లాగా ఉంటది. నువ్వేమో వాడిపోయిన కొత్తిమీర కట్టలా ఉంటావు. ఆడపిల్లని నాకే దాన్ని చూస్తుంటే అదోలా ఉంటది. ఇంకా మగాళ్ళకైతే ఇత్తడే. నువ్వేమో మౌనవ్రతం చేస్తావు, అదేమో టెంప్ట్ చేస్తుంది. పాపం మధ్యలో ఆయన ఏం చేస్తాడు? ఇప్పటికైనా కళ్ళు నోరు ఒకేసారి తెరు.
ఇక మౌనవ్రతం లేదు, తొక్కలేదు. రిషి గారు, ఏమండి రిషి గారు?
అది సౌండ్ అంటే.
All the best.
విని, నువ్వేనా నన్ను అలా పిలిచింది?
I can't believe this. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది విని?
ఇక నుంచి అన్నీ వస్తే కానీ మీరు ఇవాళ నన్ను డ్రాప్ చేయాలి మీ బైక్ మీద.
తప్పకుండా. మరి నీ బైక్ ఏమైంది?
కాకెత్తుకుపోయింది. మీకెందుకు?
Oh really? I like that కాకి. Actually I love that కాకి.
Excuse me Rishi sir, I'll wait in the staff room.
ఆ డౌట్ నేను అడగమనలేదు, తనే అడిగింది. నువ్వు వెళ్ళిపోయి చెప్తా, తన డౌట్ క్లియర్ చేసుకొచ్చేస్తాను.
రిషి, నువ్వు ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది అటు ఇటు కాదు.
వినమురా నా ప్యాషన్, వైశాలి నా ప్రొఫెషన్.
ప్రొఫెషన్ ప్యాషన్ ఒకటి కాకపోతే రిస్క్.
లైఫ్ అన్నాక రిస్క్ లేకపోతే ఎలాగటో.
I'm waiting.
వచ్చేస్తున్నా వైశాలి. కమింగ్ వైషు.
రిస్క్ నీకు కాదురా, నాకు.
వైషు వైషు అరే స్టాఫ్ లో ఉంటాను చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
Come in Rishi. Just get in yeah.
Vaishu Vaishu ఎక్కడికి వెళ్తున్నావు మనం? ఎక్కడికి వైషు? వైషు ఎక్కడికి? వైషు ఎక్కడికి?
కొడకలింగ, రే కొడకలింగ, నీకోసమే కదరా ఇన్నేండ్లు ఆ కిట్టుగాన్ని భరించిన. ఇప్పుడు నువ్వే లేకుంటే నాకెవ్వడైనా ఒక్కతే. గాన్ని ఏడ కొట్టలో ఆడే కొడతా. ఎర్ర వైశాలి, ఎక్కడ వైశాలి?
వైషు వైషు ఏంటి స్పీడు? వైషు వైషు ఏంట్రే ఇది? Vaishu
I just love this speed.
Vaishu Vaishu please slow. Vaishu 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 please slow. Vaishu slow. Vaishu Vaishu stop the car. Vaishu stop the car please.
Okay okay. Hmm, ఏంటి భయం వేస్తుందా?
అదే
అయితే కళ్ళు మూసుకో.
వైషు భయం కాదు వైషు.
నా మీద నమ్మకం లేదా?
నీకు నా మీద నమ్మకం ఉందా?
యా.
నా మీద నమ్మకం ఉంటే నువ్వు కళ్ళు మూసుకో.
వాట్?
నేను దారి చెప్తాను, నువ్వు డ్రైవ్ చేయి.
What are you saying, Rishi?
చేస్తావా?
Yup.
Move. స్లోగా వెళ్ళు, స్లో. ఏంటి భయం వేస్తుందా? అయితే ఫాస్ట్.
ఇంకా ఫాస్ట్ గానా?
ఫాస్ట్. స్లోగా వెళ్తున్నావు ఏంటి? Fast. Just straight straight straight. Little right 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 తీసుకో. Little left.
Left left,
Rishi, సరిగ్గా చెప్పు.
go go speed. Slow slow స్లోగా వెళ్ళు.
Okay fine.
Yeah, stop stop stop. ఇప్పుడు కళ్ళు తెరువు Vaishali.
My God Rishi, this is so cool. My my Rishi, super. I I can't believe this. Oh my gosh, this is so beautiful. Look at this.
Many many happy returns of the day Vaishali.
Thank you, thank you so much. But నీకు నా బర్త్డే ఎలా తెలుసు?
నీకోసం నేను అపాయింట్ చేసిన సీక్రెట్ ఏజెంట్ చెప్పాడు.
వాట్?
లేకపోతే ఏంటి వైశాలి, ఇద్దరు ఒకటే కాలేజ్ కదా, ఆ మాత్రం కనుక్కోలేనా? రా cake cut చేయి.
Rishi,
అసలు కాలేజ్ వదిలేక ప్లాన్ చేశాను, నువ్వు కారు లాగేసరికి ఇలా వచ్చేసాం.
thank you.
Vaishu, down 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 Vaishu, down Vaishu.
Rishi.